హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లియర్ అండ్ మళ్ళీ ఒక వంటతో మేము ఎందుకు వచ్చేసాను. వంట చేయడమే కాదు, వంట చేస్తూ పాట పాడదాం అనుకుంటున్నాను. ఇదైతే అందరికీ తెలుసు కదండి, టొమాటో కర్రీ, ఇంకా అది ఎందుకు చెప్పడం అనేసి. ఇంకా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అంటారు కదా. సో నేనే పాడుతూ నేనే ఆడుతూ చేస్తానండి. మీరైతే విని నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెనుదిరిగి అదోలాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాలే ఊపిరిగా, కథ నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా, దినమొక రకముగా పెరిగిన సరదా నిను విడి మనగలదా. నిలవదే మది నిలవదే సిరి సొగసులు చూసి, ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. ఈ పాట ఎందులోదో తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి, బాయ్ బాయ్.